మీరంతా ఓ మా పేరు వింటే ఇండియాలో ఉండే డాన్లే కాదు, ఇంటర్నేషనల్ మాఫియా కూడా వణికిపోతుంది.
ఎలా ఛాన్స్ ఇచ్చారు నన్ను?
శ్రీ సాయిరాం. ఏలూరు తూర్పు వీధి సాయి మందిరం నుండి ద్వారకా తిరుమలకు పాదయాత్ర ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా జరుగుతున్నది. ఇది ఇరవై సంవత్సరం అండి. రెండు వేల ఆరులో పూనా ఈశ్వర్ బాబా గారు స్థాప ప్రారంభించారు ఈ కార్యక్రమాన్ని. మొదటి సంవత్సరం రెండు వందల యాభై మంది భక్తులు హాజరయ్యారు. ఈ ఈ సంవత్సరం సుమారు పన్నెండు వేలు పైమాటే భక్తులు పాల్గొంటున్నారు. ఈ భక్తులు పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా బా బాబా గారు, ఆ వెంకన్న బాబు ఆ సెలవు, ఆ దీవెనలు ఉండటం వల్ల అలా స్ప్రెడ్ అయిపోయి భక్తులు యాభై మంది ఎక్కువగా పాల్గొంటున్నారు. ఈ భక్తులకి పలహారాలు, తర్వాత అన్న సమారాధన కార్యక్రమాలు వేగవాళ్ళు జరుగుతున్నాయి. తర్వాత ఈ ఈ భక్తులు మహాశివరాత్రికి మరి బాబా గారు వెంకన్న బాబు గారికి కలిసింది. మరి ఎలా జరిగిందో మరి తెలియట్లేదు. ఎక్కువగా శివరాత్రి అంటే శివాలయాలకు వెళ్తారు. ఇటువంటిది షిరిడి బాబా గారు వెంకన్న బాబు గారు కలిసి కార్యక్రమాన్ని జయప్రదం సాగిస్తున్నారు. ఓం శ్రీ సాయిరాం. నా పేరు రామ్మోహన్ రావు అండి. ఈ మందిర నిర్మాణం పంతొమ్మిది వందల నలభై ఆరులో మా తండ్రి గారు అయిన మార్కండేయులు గారు స్థాపించారు.
తూర్పు సాయి మందిరం నుంచి ఈ పాదయాత్ర రెండు వేల ఆరులో స్టార్ట్ అయిందండి. దీన్ని పూనా నుంచి వచ్చిన ఈశ్వర బాబా గారి ఆధ్వర్యంలో స్టార్ట్ అవడం జరిగింది. ఆ రోజు రెండు వేల ఆరులో సుమారు రెండు వందల యాభై మందితో సాగిన ఈ పాదయాత్ర అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు సుమారు పద్నాలుగు వేలు పైచిలుగా వస్తున్నారు. ఈ పాదయాత్ర ఇరవై సార్ అండి. పంతొమ్మిది వందల నలభై ఆరులో స్థాపించిన మా సాయి మందిరం మా స్వయంగా మా తాతగారు స్థాపించడం జరిగింది.
ఈ పాదయాత్రకు వస్తున్న ప్రతి భక్తుడికి కూడా ఒక విశ్వాసం ఏంటంటే, వాళ్ళు పాదయాత్రలో ఈ పాదయాత్ర ముగించుకుంటే వారికి వారు నమ్ము వారు కోరుకున్న కోరిక తీరుతాయన్న ఒక ఆశతో చాలా మంది కూడా ఎక్కడెక్కడ నుంచి వస్తు- దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. హైదరాబాద్ నుంచి కానీ, వైజాగ్ కానీ, కాకినాడ కానీ, గుంటూరు కానీ, విజయవాడ కానీ, ఇలా సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. ఇది ఈ రోజు సాయంత్రం సుమారు ఆరు ఆ- ఆ టైం కల్లా ద్వారకా తిరుమల చేరుకుంటున్నారు ఈ రథం. ఓం సాయిరాం. ఏమండి? ఆ భక్తులకి ఏర్పాట్లు వచ్చే వరకు మన ఏడో మైల దగ్గర టి- టిఫిన్లు ఉన్నాయండి. అట్లానే ఆ వేగివాడలో మన ఆర్యవైశ్య సంఘం వారి ద్వారా అన్న సమారాధన ఉంది. అట్లానే ఆ, మన ప్రతి చోట అడుగడుగున అందరూ కూడా దారి పొడుగుతున్నా కూడా అందరూ కూడా ఏదో ఒకటి టిఫిన్లే కానీ, మజ్జిగ కానీ, నిమ్మరసమే కానీ ఏదో ఒకటి ఇస్తున్నా ఇస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ముఖ్యంగా సుమారు ఒక ఐదు వేల మందికి మన తడికలపూడిలో ఒక ఆయన కొబ్బరి బొండ కూడా ఏర్పాటు చేస్తారు ప్రతి సంవత్సరం అండి.
మళ్ళీ వచ్చిన వచ్చా నేనే మర్చిపోయింది. సాయిబాబాకి వెంకటేశ్వర స్వామికి లింక్ అండి. శివరాత్రికి శివాలయంకి వెళ్ళాలి కానీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తారండి. సాయిబాబాకి సాయిబాబా రథం చెప్తారు. సరే, ఇక్కడ ఎక్కడ ఉన్నాను?